జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. అందరికీ నమస్కారం అన్నా. సోషల్ మీడియా అంటే మల్లన్న, మల్లన్న అంటే సోషల్ మీడియా. ప్రపంచమంతా తిరుగుతున్నది మల్లన్నయే. అది ఎట్లా తిరుగుతుంది, ఎందుకు తిరుగుతుంది, ఎందుకు తిరుగుతుంది? ఇలా సోషల్ మీడియా మా అన్నలు, చెల్లెళ్ళు, అక్కలు, తమ్ముళ్ళు అందరి సమక్షంలో మన మల్కాజ్గిరి మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీ పార్లమెంట్ ఏరియాలో సోషల్ మీడియా మా అన్నలతోటి మీటింగ్ పెట్టే సందర్భంగా సోషల్ మీడియా అంటే మీకు ఒకటే విషయం చెప్తా. నేను ఇంత ఫేమస్ అయినా అంటే నాకే తెలియదు. ఎక్కడ చూసినా నాది సాధారణమైన, నేను చిన్నప్పుడు నా వృత్తి చెప్పిన, నేను పాలమ్మినా, పువ్వులమ్మినా, కాలేజీలు నడిపించినా, కాలేజీలు పెట్టినా, ఎంపీ అయినా, మా కేటీఆర్ కేసీఆర్ దయ వలన మినిస్టర్ అయినా. నేను ఇది జరిగింది, నా లైఫ్లో జరిగింది నేను చెప్తే అది ఎంత ఫేమస్ అయిందంటే ప్రపంచమంతా ఫేమస్ అయిపోయింది. పాలమ్మిన పూలమ్మిన అమ్మేది నేను అమ్మిందే చెప్పినా, నా వ్యాపారం చెప్పినా, నేను చేసే పని చెప్తే అంత ఫేమస్ అయింది. కాబట్టి మీకు కూడా ఒక విషయం చెప్తున్నా, ఏదైనా స్వచ్ఛందంగా, క్లియర్గా, న్యాచురల్గా, ఆర్గానిక్స్గా ఉంటే అది బాగా వెళ్తుంది, బాగా ఫేమస్ అవుతుంది. మీ అందరు కూడా ఒకటే చెప్తున్నా, ఇప్పుడు ప్రపంచం అంతా సోషల్ మీడియానే. వార్తలు, న్యూస్ పేపర్లు, రేడియోలు, అప్పుడు వార్తలు అన్నీ ఉంటుండే, ఇప్పుడు ఏమి లేవు. అంత సెకండ్ల మీద సెకండ్ల మీద. నేను ఇప్పుడు నేను ఒక మామూలు, నన్ను ఎవరు గుర్తు కూడా పెట్టకు. అటువంటి మా కేటీఆర్ గారు, మా కేసీఆర్ గారు నాకు మినిస్టర్ ఇస్తే నేను అసెంబ్లీలో మాట్లాడితే తుఫాన్, నేను పబ్లిక్ లో పోతే తుఫాన్. మరి ఎట్లయింది ఇదంతా? నేను అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు ఒకసారి బయట పోలీసు వాళ్ళు డ్యూటీ చేస్తారు చూడు, వాళ్ళు కూడా మల్లన్న ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడని సెల్ ఫోన్లలో డ్యూటీ బంద్ చేసి నా నా స్పీచ్ వింటారు. టీవీ నైన్ పెద్ద పెద్ద ఛానల్స్ కూడా నా ఛానల్స్ నేను మాట్లాడుతున్నా అంటే డైరెక్ట్ లైవ్ పెడుతున్నా, అంత ఫేమస్ అయినా. కాబట్టి సోషల్ మీడియా తోటి మనిషి ఎంత ఎదగవచ్చు, ఎంత పైకైనా రావచ్చు, ఎంత ఫేమస్ అయినా కావచ్చు, ప్రపంచంలో ఒక చరిత్ర సృష్టించవచ్చు సోషల్ మీడియా తోటి. మీకు అవకాశం వచ్చింది, మీరందరూ కూడా సోషల్ మీడియా ఫీల్డ్ లో ఉన్నారు. మీరు అనుకుంటుండొచ్చు కార్పొరేటర్ పెద్ద, కౌన్సిలర్ పెద్ద, ఎమ్మెల్యే పెద్ద, మినిస్టర్ పెద్ద అనుకుంటున్నారు, కాదు, మీరే పెద్ద. రాబోయే రోజులలో మీరే కార్పొరేటర్లు మీరే అవుతారు, ఎమ్మెల్యేలు మీరే అవుతారు, చైర్మన్లు మీరే అవుతారు. మీకే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఎవరు సోషల్ మీడియాలో ఉంటారో వాళ్ళే రేపు పబ్లిక్ లీడర్ అవుతారు. కాబట్టి మీరు ఇప్పటి సంది ఈ మల్కాజ్గిరిలో మీరు భారీ ఎత్తున ఏ ఏది పెట్టినా మనం ఇట్లా తుఫాన్ అయిపోవాలి. ఇప్పుడు మళ్ళా తుమ్మితే కూడా తుఫాన్ అవుతుందయా, వాళ్ళు తుమ్మితే తుఫాన్ అయిపోతారు. అట్లా అట్లా అయిపోవాలి మీరు కూడా. ఎందుకంటే ఎవడన్నా కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఏదైనా స్టేటస్ పెడితే ఎంబడే వాళ్ళ కౌంటర్ రాత్రి రాత్రి ఎంత స్మార్ట్ ఉండాలంటే సోషల్ మీడియా అప్పటికప్పుడే మీకు క్లిక్ అయిపోవాలి. దానికి జవాబు క్లిక్ అయి పెడితేనే ఉండాలి, ఎవరు అడిగేదే లేదు. నేను ఎట్లా మాట్లాడతా స్పాట్గా, నేనేం పెన్ను పెట్టా, బుక్ పెట్టా, పేపర్ పెట్టా, చదువుకోను, దన్ను దంచి పడేస్తా. అదే మాదిరిగా మీరు దేనికైనా కానీ దేనికైనా యూట్యూబ్లలో నా నా మీద ఇన్కమ్ ట్యాక్స్ రేడ్ అయింది, పెద్ద ఎత్తున రేడ్ అయితే నేను స్పీచ్లకు వస్తే సోషల్ మీడియా మాట్లాడితే ఢిల్లీ దాకా పోయింది. అరే ఓ mallareddy को छोड़ दो, उसको परेशान मत करो, बहुत डेंजर आदमी కాడికి వచ్చింది. ఇన్కమ్ ట్యాక్స్ అని కూడా భయపడి ఇన్కమ్ పోయిన నా సోషల్ మీడియా దగ్గర. అట్లా మీకు సోషల్ మీడియా అంటే మీకే వచ్చారు. వచ్చే రోజులంతా ప్రపంచం అంతా మిమ్మల్నే చూస్తుంది. మీరు కూడా ఇలా కేటీఆర్ అన్నా కేసీఆర్ అన్నా ప్రపంచమంతా ఒక చరిత్ర సృష్టించింది మన తెలంగాణ రాష్ట్రాన్ని, ఒక చరిత్ర. ఇలా ఎన్ని ఎన్ని కంపెనీలు తెచ్చిండు మన కేటీఆర్ సారు. IT కంపెనీలు అంతా ఇలా కొంత IT భూములు అంతా కూడా మోసపోయి.